మన దైనందిక జీవితంలో జరిగే సంఘటనలు, ఏర్పడే ఆటుపోట్లు మరియు ఎదుర్కొంటున్న సమస్యలు కావచ్చు, కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు, ఇలా ప్రతి ఒక్కటి ఆయా వ్యక్తుల జీవితాల్లోని ముఖ్యంగా జాతక చక్రంలోని రాశుల గ్రహ సంచారాల ఫలితాల వల్ల వాళ్ళు ఆయా సందర్భాలలో అలాంటి సంఘటనల్ని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఈ విషయాల గురించే జ్యోతిష్ శాస్త్ర నిపుణులు ఎన్నో రకాలుగా చెప్పుకొస్తూ ఉంటారు. అయితే ఇక ఈ ఉగాది ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ నుంచి అఖండ రాజయోగంతో తిరుగులేని అత్యద్భుతమైన జీవితాన్ని గడపబోతున్నారు ఈ మూడు రాసుల వాళ్ళు. ఉగాది నుంచి వీళ్ళు పట్టిందల్లా బంగారమే. ముఖ్యంగా గురుగ్రహ సంచారంలోని మార్పుల వల్ల ఈ మూడు రాసుల వారు మునుపెన్నడూ లేని అత్యద్భుతమైన జీవితాన్ని ఉగాది పండగ నుంచి చవిచూడబోతున్నారు. మరి ఇంతకీ ఆ మూడు రాసులు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్దామా? మొదటగా చెప్పుకోబోయే రాశి మేషరాశి. మేషరాశి వారి జీవితం ఉగాది పండగ నుంచి అత్యద్భుతంగా మలుపు తిరగ గురుగ్రహ సంచారం రెండవ స్థానంలోకి మారడం వల్ల వీళ్ళ జీవితంలో విద్యా సంబంధిత విషయాల్లోనూ, ఆర్థిక విషయాల్లోనూ, ఆరోగ్య సంబంధిత విషయాల్లో అత్యద్భుతమైన మార్పులు రానున్నాయి. మేషరాశిలోని గురుగ్రహ స్థానం ధనస్థానంలోకి వెళ్తున్నాడు. దీనివల్ల జీవిత భాగస్వామికి విపరీతమైన ధనయోగం. అంతేకాకుండా ఆరవ స్థానంలో కేతువు ఉండడం వల్ల కేతువు చూపించే ప్రతికూల పరిస్థితుల ప్రభావం వాళ్ళపైన పడకుండా గురుగ్రహ సంచారం రెండవ స్థానం నుంచి వాళ్ళకి అన్ని అనుకూలంగా అయ్యేలా చేస్తూ ఉంటాడు. దానివల్ల పూర్వీకుల ఆస్తులు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ఆకస్మిక ప్రయాణాలు కావచ్చు, రుణ విముక్తి ఇవన్నీ సంభవిస్తాయి. గురుగ్రహ సంచారం రెండవ స్థానంలోకి రావడం వల్ల ఆర్థికంగా బాగా స్థిరపడడం, అప్పుల నుంచి బయటపడతారు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు, జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. అలా మొత్తం గురుగ్రహ సంచారంలోని మార్పుల వల్ల అత్యద్భుతమైన అఖండ రాజయోగవంతమైన జీవితాన్ని గడపనున్నారు మేషరాశివారు. తర్వాత చెప్పుకోబోయే రాశివారు మకర రాశివారు. మకర రాశి వారి విషయంలోకి వెళ్తే క్రోధీనామ సంవత్సరంలో మకర రాశి వారికి అత్యద్భుతంగా ఉండబోతుంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదో వరకు క్రోధీనామ సంవత్సరం వీళ్ళు పట్టిందల్లా బంగారమే అని చెప్పాలి. ముఖ్యంగా మే ఒకటవ తారీఖు నుంచి ఈ రాశిలోని గురుగ్రహ సంచారంలో అత్యద్భుతమైన మార్పులు రానున్నాయి. గురుగ్రహం పంచమ స్థానంలో ఉండడం, అంతేకాకుండా స్వర్ణమూర్తిగా చూస్తూ ఉండడం, శనిగ్రహం కూడా సువర్ణమూర్తిగా ఉండడం వల్ల వీళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లుగా సకాలంలో పూర్తి చేయగలుగుతారు.
విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఆర్థికంగా ఎదుగుదల బాగా ఉంటుంది. అందులోనూ కొత్త వ్యాపారాలు, పెట్టుబడులు, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వాళ్ళు ఆర్థికంగా బాగా పుంజుకొని లాభదాయకంగా విపరీతమైన లాభాలని గడిస్తారు. కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. బంధుమిత్రుల అన్యోన్యత, అభిమానం, అనురాగాలు బాగా పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమాభిమానాలు, అంతేకాకుండా ఇంట్లోని వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉంటారు. విద్యార్థులకి అన్నింటా విజయం దక్కుతుంది. ఇక పట్టిందల్లా బంగారమే. రెండు వేల ఇరవై నాలుగు క్రోధీనామ సంవత్సరం గురుగ్రహ సంచారం ఐదవ స్థానంలో స్వర్ణమూర్తిగా ఉండడం వల్ల వీళ్ళకి అఖండ రాజయోగం కలగనున్నది. ఇక తర్వాత చెప్పుకోబోయే రాశివారు వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి ఉగాది నుంచి క్రోధీనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అత్యద్భుతంగా ఉండబోతోంది. ఈ రాశి గురుగ్రహ సంచారాన్ని కనుక గమనించినట్లయితే గురుగ్రహ సంచారం సప్తమ స్థానంలో ఉంటుంది. సప్తమ స్థాన సంచారం వల్ల ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు, ఎంతో కాలంగా పెళ్లి చేసుకోవడం కోసం సరైన వ్యక్తుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా పెళ్ళవుతుంది. మంచి భాగస్వాములు దొరుకుతారు. కొత్త జీవితాన్ని ఎంతో ఆనందంగా ఆరంభిస్తారు. విద్యార్థులకి అన్నిటా అత్యద్భుతమైన ఫలితాలు, విజయాన్ని సాధించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ అప్పుల బాధలు పడుతున్న వాళ్ళు అప్పులను తీర్చేసుకుని ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. అంతేకాకుండా ధనప్రాప్తి కలుగుతుంది. ఇక జీవితాన్ని సుగమంగా సాగిస్తారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి భాగస్వామి వల్ల అత్యద్భుతంగా కలిసి రానున్నది. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. ఇప్పటి వరకు ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. కుటుంబంలో ప్రేమానురాగాలు బాగా పెరుగుతాయి. ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి. విదేశీయానం కలుగుతుంది. ఎలా చూసుకున్నా రెండు వేల ఇరవై నాలుగు ఉగాది నుంచి క్రోధీనామ సంవత్సరం గురుగ్రహ సంచారం సప్తమ స్థానంలో ఉండడం వల్ల అత్యద్భుతమైన అఖండ రాజయోగవంతమైన ఊహించని అదృష్టాన్ని వెంట పెట్టుకొస్తున్నారు మన వృశ్చిక రాశి వారు. అదండి అసలు సంగతి. మరి జాతక గ్రహ సంచారాల వల్ల అత్యద్భుతంగా జీవితాన్ని గడపబోతున్న మూడు రాశుల వారు వీరే. ఈ మూడు రాశుల్లో మీరు గనక ఏదో ఒక రాశికి చెందిన వాళ్ళైతే ఇక దిగులు పడాల్సిన అవసరం లేదు. మీరు నక్కతోక తొక్కినట్లే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.